మొదటిగా పాస్టర్ గారు, thank you very much. Last time మేము ఏ విధంగా అయితే కలుసుకున్నామో, that was our first time. అంటే అప్పుడే మేము వచ్చాం కుటుంబం లాగా ఈ సంఘంలో వచ్చి మీతో స్తుతించి ఆరాధించి ఎన్నో మాటలు మేము విన్నాము, తెలుసుకున్నాము. అదే రీతిగా ఎప్పుడైతే విన్నామో, మాట్లాడుకున్నామో, ఒక ప్రేరేపణ దేవుడి దగ్గర నుంచి ఏంటనంటే మన జీవితంలో మనకి జరిగినవి, అలాగే ఎంతో మంది సాక్ష్యాలు ఇవ్వచ్చు విన్నాం. అది చిన్న పిల్లలు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, ఎంతో ఆనందంగా ఉంటుంది. ఏంటనంటే దేవుడు చేసే కార్యాలు ఎంతో గొప్పది అనే దానికి ఇవన్నీ చిన్నపాటి సాక్ష్యాలు అయినప్పటికీ కూడా ఎంతో ఆయనకి మహిమ. కాబట్టి అదే విధంగా ఆ మోటివేషన్ తోటే నేను బ్రదర్ గారితో మాట్లాడటం జరిగింది. ఏంటనంటే బ్రదర్ వచ్చే వారం నుంచి నేను కూడా మీ సంఘంలో ఒక యాక్టివ్ మెంబర్ లాగా ఉండి వాక్యాన్ని ఇంకాస్త నా విధంగా నేను ఏదైతే విధంగా చెప్పగలుగుతానో చెప్దాము అని జస్ట్ ఒక సజెషన్ కోసం అడిగినప్పుడు ఇంకా బ్రదర్ ఎట్లా అంటే మనసు పూర్తిగా ఇంకా ఇమీడియట్ గా వేరే థాట్ కూడా లేకుండా, బ్రదర్ మీరు దేవుడి కోసం ఒక అడుగు ముందుకు వస్తున్నాడు కాబట్టి దేవుడే చూసుకుంటాడు, మీరు వచ్చేయండి, మీరు స్టార్ట్ చేసేయండి. ఎందుకనంటే ఎన్నో సంఘాలు మనం వెళ్ళాము, చూసాము. ఇంత మోటివేషన్ అంటే దేవుడి పట్ల ఒకరు వచ్చి దేవుడి వాక్యాన్ని చెప్దాము అని అన్నప్పుడు అందరూ అంత పాజిటివ్ గా మీకు సపోర్ట్ చేయరు. అది మేము చూసాము, అందరికీ తెలుసు కూడా. కానీ దేవుడు బ్రదర్కి ఇచ్చిన మనసుకి దేవుడికే స్తోత్రాలు, హల్లెలూయా. అలాగే నేను ఇవాళ మాట్లాడాలనుకుంది కొంచెం పిల్లలకి రిలేటెడ్ అవ్వచ్చు. ఎందుకనంటే ఇప్పుడు ఫిబ్రవరి మార్చ్ రాగానే మనకు గుర్తొచ్చేది ఎగ్జామ్స్. మా చిన్నప్పటి నుంచి కూడా ఇవే ఉన్నాయి. కాబట్టి ఏంటనంటే ఇవాళ I just wanted to put some time on that so that you guys can understand and you can go forward and write your exams confident. So నేనేమనుకున్నానంటే ఇలాగే మీలాగానే ఒక ప్రాంతంలో ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు అన్నమాట. అతను ఇలాగే ఎగ్జామ్స్కి దగ్గర అవుతుంటే టెన్షన్, ఎలా చేయాలో, పాస్ అవుతానా లేదా, మార్క్స్ బాగా వస్తాయా లేదా అని వాళ్ళ ఫాదర్తో మాట్లాడున్నారు. వాళ్ళ ఫాదర్ అన్నారు, డాడీ నాకు మ్యాథ్స్ అంటే అసలు నాకు రాదు, చాలా అంటే చాలా కష్టంగా ఉంది, అసలు ఎందుకు ఎవరు సృష్టించారో మ్యాథ్స్ తెలియదు, కానీ మన ఎడ్యుకేషన్ సిస్టంలో మ్యాథ్స్ లేకపోతే ఎంతమంది ఆనందం పడతారో దాంట్లో నేను కూడా ఒకటి, రైట్? సో అతను కూడా అలాగే ఉన్నాడు. ఇప్పుడు ఫాదర్ ఏంటన్నానంటే వాళ్ళ నాన్నగారు కూడా దైవ సేవకుడే అన్నమాట. ఇప్పుడు ప్రతిదానికి దైవ సేవకులు ఏం చేస్తారు? ప్రతిదానికి they will relate it with Bible. ఇది ఒక ఆపర్చునిటీ లాగా ఆయన అనుకున్నాడు. అనుకొని ఇంకా మావాడు అడుగుతున్నాడు, ఏదో విధంగా చెప్పాలి. ఇప్పుడు ఇవాళ రేపు ఎలా ఉన్నారండి పిల్లలు, మనం నార్మల్గా చెప్తే వినేటట్టు కాదు. అంటే మళ్ళీ ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే అందరూ అలా ఉండరారని చెప్పను నేను, కానీ కొంచెం మంది ఉన్నారు. ఇవాళ రేపు జరిగే విషయాలే ఇవి. ఆయన ఏమనుకున్నాడు, సరే బైబిల్ విషయంలోనే మాట్లాడుతూ తనకి తీసుకెళ్దాము అని అనేసి తనతో చెప్పుకుంటూ, సరే నేను ఒకటి చెప్తాను నీకు, ఇది ఆలోచించి దీని ప్రకారంగా నువ్వు మ్యాథ్స్ కానీ ఏ సబ్జెక్ట్ అయినా కూడా నువ్వు ఆలోచించు, అప్పుడు ఆటోమేటిక్గా నీకు దేవుడే నీకు సపోర్ట్ చేసేసి నువ్వు ఎగ్జామ్లో పాస్ అయ్యేటట్టు చేస్తాడు. అది ఏంటి డాడీ అని అంటే తను ఒక ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళాడు. ఎయిర్పోర్ట్కి తీసుకుని వెళ్ళాక జనరల్లీ ఎయిర్పోర్ట్లో ఏముంటాయండి? ఏరోప్లేన్స్ ఉంటాయి, రైట్? చూపించాడు. పిల్లవాడు ఏంటంటే సడన్ గా చాలా హ్యాపీ అయిపోయాడు అనమాట. అబ్బా మా డాడీ నేను జస్ట్ ఒక్క విషయం చెప్తేనే నాకు ఎయిర్పోర్ట్ కి తీసుకుని వచ్చాడు, నెక్స్ట్ ఫ్లైట్ ఎక్కిస్తాడేమో అనుకున్నాడు. ఓకే, అక్కడ తీసుకుని వెళ్ళి ఆయన ఏం ఎగ్జాంపుల్ ఇచ్చాడంటే, చూడు బాబు ఇది ఫ్లైట్ నీ ముందు కనిపిస్తుంది కదా, ఈ ఫ్లైట్ ఎంత పెద్దగా ఉంది అని అంటే చాలా పెద్దగా ఉంది అని. ఇప్పుడు నువ్వు ఫ్లైట్ లో కూర్చున్నాక నీ చుట్టూ ఏదైతే ఉందో ఆ చుట్టూ ఎలా కనిపిస్తుంది అని అంటే చాలా, అంటే ఏముంటది, ఎయిర్పోర్ట్ ఇంత పెద్దగా కనిపిస్తుంది, పక్కన ఫ్లైట్లు పెద్దగా కనిపిస్తాయి, చెట్లు పెద్దగా కనిపిస్తాయి, అన్ని కనిపిస్తాయి అన్నాడు. మరి దీంట్లో ఏముంది, ఇది తెలిసిన విషయమే కదా, కరెక్టే. ఇప్పుడు ఫ్లైట్లో అందరు కూర్చున్నాక ఫ్లైట్ టేక్ ఆఫ్ చేస్తారు. ఫ్లైట్ టేక్ ఆఫ్ చేస్తే ఏమవుతుంది అని, ఫ్లైట్ టేక్ ఆఫ్ చేస్తే ఏమవుతుంది, గాల్లో ఎగురుతుంది. సరే మంచిదే, అంతవరకు నువ్వు బాగానే తెలుసుకున్నావు, వెరీ గుడ్. ఇప్పుడు ఫ్లైట్లో పైకి ఎగిరాక కిటికీలో నుంచి కింద చూస్తే ఏమవుతుంది అని అంటే ఏముంటుంది, ఏం లేదు, మేము ఇట్లా గాల్లో ఎగురుతున్నట్టు కింద అంతా కనిపిస్తూ ఉంటుంది. కింద నువ్వు ఇప్పుడు దాకా ఎయిర్పోర్ట్ని ఏదైతే చూసావో, చెట్లు చూసావో అది ఎలా కనిపిస్తాయి, ఏముంది చిన్నగా కనిపిస్తాయి అని అన్నాడు అనమాట. అని అంటే అవునా, మరి ఇంకా పైకి వెళ్తే ఎలా ఉంటది అని అంటే ఇంకా చిన్నగా కనిపిస్తాయి అని అన్నాడు. సరే ఇంకాస్త పైకి వెళ్ళింది, అప్పుడు ఎలా ఉంటది అని అంటే ఏమీ కనిపించదు అని అన్నాడు. అప్పుడు ఏం కనిపిస్తుంది మరి, ఏం కనిపిస్తుంది, అంతా ఆకాశమే కనిపిస్తుంది, మొత్తం మబ్బులే ఉంటాయి, ఏం ఉండదు అక్కడ అన్నాడు. ఇప్పుడు దానికి ఏమన్నాడు అని అంటే ఆయన, నీ ప్రాబ్లం ఏంటి, నీ ప్రాబ్లం ఏంటి, మ్యాథ్స్ రాదు, రైట్? సో నువ్వు ఏం చేయాలి, ఫస్ట్ థింగ్ నీ ఎఫర్ట్ నువ్వు పెట్టాలి, ఖచ్చితంగా నీ ఎఫర్ట్ నువ్వు పెట్టాలి, నువ్వు నేర్చుకోవాలి, అన్నీ చేయాలి. సెకండ్ థింగ్ నువ్వు ఏం చేయాలి, ప్రేయర్ చేయాలి. ఇప్పుడు దానికి ఎలా రిలేట్ చేశాడు అంటే ఆయన, నువ్వు ఎంత సమయము అయితే ప్రార్థనకి ఇస్తావు, నీ ప్రార్థన అలా స్టెప్ బై స్టెప్ అలా పైకి వెళ్తూ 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 నువ్వు ఏం గమనిస్తావు అంటే నీ ప్రాబ్లమ్స్ చిన్నగా అవుతూ ఉంటాయి అని అన్నాడు.
సింపుల్ ఎగ్జాంపుల్, చాలా సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం ప్రార్థనలో ఎంతైతే సమయాన్ని గడుపుతామో, ఎంత మనం ప్రేయర్ చేసుకుంటూ ఉంటామో, మన ప్రాబ్లమ్స్ కూడా చిన్నగా అవుతూ ఉంటాయి. అందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎవరన్నా లేని వాళ్ళు ఉంటే మాత్రం ప్లీజ్ నాతో కలవండి, నాకు కూడా చెప్పండి ఎలా ఉంటుందో, నేను కూడా చూడాలని అనుకుంటున్నాను. బట్ అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ ఆ ప్రాబ్లమ్స్ చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. కానీ ఎంతసేపు ఎంతలాగా మనము ఆయనకి దగ్గర అవుతూ ప్రార్థన చేస్తూ ఉంటామో, మన ప్రాబ్లమ్స్ కూడా అంతే చిన్నగా అవుతూ ఉంటాయి. కాబట్టి జస్ట్ టూ వర్సెస్ చెప్పేస్తాను. Again, this is pertaining to kids and children who are getting ready for your exams. So turn with me to Matthew chapter 6 verses 6. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనం.
నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము.
యా, wonderful, wonderful,
అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
perfect, right? ఇది the first instruction given to all the kids. First thing మీరు చేయాల్సింది, how do I pray? What is the importance of the prayer? కాబట్టి ఇప్పుడు can you read the first two lines again?
నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
సో గదిలోకి వెళ్ళి తలుపు వేసి ప్రార్థన చేయాలి. Okay, let's stop there. ఇవాళ రేపు ఏం చేస్తున్నామండి మనం? తలుపులు వేసి, దేవుడు ఏమన్నాడు? తలుపులు వేసుకొని ప్రార్థన చేయమని చెప్పాడు. ఇవాళ ఏం చేస్తున్నాం? We are watching YouTube, TV, phones, Instagram, Facebook. Definitely కదా. మళ్ళీ దేవుడికి ప్రేజ్ అలా, మన కిడ్స్ అలా లేరు. So I'm very happy. But జరిగే విషయాలు వరల్డ్లో, this is exactly what is happening. ఇదే జరుగుతుంది బయట, కరెక్ట్? సో దానికన్నా కూడా ఇంపార్టెంట్ ఏంటంటే, మనం అట్లాంటివి కాకుండా దేవుడు మనకి తలుపులు మూసుకొని ఆరాధించమని చెప్పడానికి రీజన్ ఏంటంటే, మీరు ఎప్పుడన్నా గమనించారు, మీరు ఒక రూమ్లో, క్లోజ్ రూమ్లో వితౌట్ డీవియేషన్ ఫోకస్డ్గా మీరు ఏమైనా చదవాలన్నా ప్రార్థన చేయాలన్నా ఈ వాక్యాన్ని ఫాలో అయ్యి మీరు చెయ్యండి. దేవుడితో పాటు ఆ కనెక్టివిటీని మీరు చూడగలుగుతారు, ఖచ్చితంగా చూడగలుగుతారు. Just do that. కాబట్టి పిల్లలను కూడా నేను కోరేది ఏంటంటే, మీరు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే ముందు just take some time for yourself. అంటే మీకోసం మీరు కొంచెం టైం తీసుకొని ఎవరితో పట్టించుకోవద్దు, సోషల్ మీడియాని చూడొద్దు, ఎవరితో మాట్లాడొద్దు, ఏం చేయొద్దు. జస్ట్ ఒక రూమ్లోకి వెళ్ళి మీ గదిలో మీరే కూర్చొని just close your eyes and pray. Ask God that I'm heading towards my exam. ఇప్పుడు నేను ఎగ్జామ్ రాయబోతున్నాను కాబట్టి నాకు మీ సహాయం అవసరం.
జస్ట్ ఈ ఒక్క ధ్యానం మీరు చేసుకుంటూ ప్రార్థన చేయండి. Now the result of this, ఇప్పుడు మీరు అనొచ్చు, అవును బ్రదర్ అంటే మీరు చెప్పారు ప్రార్థన చేయమని అన్నారు, రూమ్ లో ఉండమన్నారు, నేను చేశాను, మరి ఇప్పుడు దీనికి ఏంటి మరి అని అంటే, again turn with me to Matthew 21:22. మత్తయి సువార్త 21వ అధ్యాయం 22 వచనం.
మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటిని పొందుదురని వారితో చెప్పెను.
Yeah, Hallelujah. All agree with me? అవునా, నిజమేనా? చేసే విధానం ఏంటో ఆయన ఫస్ట్ అక్కడ చెప్పారు. దాన్ని బట్టి మనకు వచ్చే ఫలితం ఏదైతే ఉంటుందో అది ఇక్కడ చెప్పేశారు. దేవాది దేవుడే మనకి డైరెక్ట్ గా ఆన్సర్, క్వశ్చన్ అండ్ ఆన్సర్ రెండు మనకి ఇచ్చేసినప్పుడు why can't we just do it? Correct? So నేను అనేది ఏంటనంటే, అండ్ నేను కోరేది కూడా ఏంటనంటే, ప్రతి ఒక్కరు, ఇది పెద్ద, ఇప్పుడు నేను పిల్లలకి చెప్పాను కదా అనేసి పెద్దోళ్ళు చెవులు మూసుకోవటం కాదు, but what I mean to say everybody, అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందరికీ ఏదో ఒక సిచ్యువేషన్ ఉంటుంది. కానీ ఏంటనంటే మనం ఫాలో అవ్వాల్సింది ఇది. దేవుడిని అడుగుదాము, దేవుడితో మాట్లాడదాము యాజ్ అ ఫ్రెండ్. ఇప్పుడు మనం గంటలు గంటలు మన ఫ్రెండ్స్తో మాట్లాడతాం. జస్ట్ కొద్దిగా సేపు మీరు దేవుడితో మాట్లాడి, దేవుడా నాకు ఇది కావాలి ఇలా అని చెప్పండి, and see the result how it will be. ఆయన ఇచ్చిన వాగ్దానం ఏ ఒక్కటి కూడా నెరవేరదు అని లేనే లేదు, ఖచ్చితంగా నెరవేరుస్తారు. Praise the Lord. Hallelujah. Right? కాబట్టి ఇది చేయండి. I'm sure we all will see lot and lot. ఇప్పుడు బ్రదర్ అన్నారు ఏంటంటే, గత వారం కన్నా ఈ వారం సాక్ష్యాలు పెరిగినాయి అని. ఇదే ఒక సూచన మనకి. ఏంటనంటే మనం అభివృద్ధిలోకి వస్తున్నాం సంఘం లాగా. ఎన్నో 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 విషయాలలో దేవుడు మనల్ని ఎంతో గానో దీవిస్తున్నాడు. కాబట్టి ఇదే ఒక ప్రూఫ్. రేపు మీరు కూడా as youngsters, as kids, you should come forward. మీరు రావాలి, మీరు కూడా వచ్చేసి దేవుడి సువార్తని ఇలాగే అందిస్తూ, ఏ ఒక్కటి కూడా మనము మాట్లాడితే కాదు, మన జీవిత సత్యాలు, మనతో జరిగిన మనకి జరిగిన కార్యాలు అన్ని పంచుకుంటేనే ఒకరు స్ఫూర్తి వస్తుంది, ఒకరు ముందుకు వెళ్తారు. కాబట్టి ఇదంతా మనసులో పెట్టుకోండి. And all the very best for all the children who are writing their exams. All the very best. Pray, pray hard and be with God, and you will see a lot and lot of changes in your life. మరొకసారి ఈ కొద్దిగా మాటలు దేవుడు దీవించును గాక. మరొకసారి పాస్టర్ గారు, thank you very much అండి.